వాయమ్మ ఫ్రెండ్స్, కార్డు అయితే చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, మంచి దిట్టమైన కార్డు అయితే చూస్తున్నారు కదా, దిట్టంగా నిలబడినాయి మరి. ఓకే, మరి కాడి రేట్ ఎంత చెప్తున్నాడు మీరు అన్ని మాటల్లోనే నేరుగా తెలుసుకుందామండి. ఎంత చెప్తున్నాను రేటు?
1.25 చెప్పినాను.
1.25. ఫ్రెండ్స్, 1,25,000, 1,25,000 చెప్తున్నాడు. పల్లన కడబలు వేసినాయి.
వాళ్ళు కడబలు వేసారు.
పేరన్న మీ పేరు?
రాముడు.
రాముడు, తుమ్మలబీడు. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి. రెండు పక్కలు పోతుంది, ఇప్పుడు ఎట్లుంటే అటు పోతుంది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు ఎట్లైనా కట్టుకోపోతుంది.
అట్లనే కట్టిపోతావు.
సెల్ నెంబర్ చెప్పు.
99 08 98 74 19.
99 08 98 74 19. ఫ్రెండ్స్, మరి గెలిమితే గ్యారంటీ ఇస్తున్నాడు. మరి ఇటు రెండు పక్కలు ఎట్లా కట్టుకోపోతున్నాయి అంటున్నాడు. సో గాడి చాలా హుషారుగా ఉన్నాయి మరి.